వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం కేసులో సిట్ దర్యాప్తు కొనసాగుతోంది. జగన్ సన్నిహితుడైన నర్రెడ్డి సునీల్ రెడ్డి కంపెనీలో తాజాగా సిట్ సోదాలు నిర్వహిస్తోంది. ఏకకాలంలో హైదరాబాద్, విశాఖలోని సునీల్ రెడ్డికి చెందిన 10 కంపెనీలో సిట్ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. 8 గంటలుగా ఈ సోదాలు సాగుతున్నాయి. జగన్ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారు ఎవరో తేల్చేందుకు సిట్ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. మద్యం ముడుపుల సొత్తును బోగస్ కంపెనీలు ఏర్పాటు చేసి మళ్లించినట్లు సిట్ భావిస్తోంది. ఈ కోణంలోనే ప్రాథమిక ఆధారాలు సేకరించిన సిట్ కొన్ని సంస్థల్లో సోదాలు నిర్వహించింది. తాజాగా జగన్ సన్నిహితుడు నర్రెడ్డి సునీల్ రెడ్డికి చెందిన సంస్థల్లో సోదాలు చేస్తోంది. నర్రెడ్డి సునీల్ రెడ్డికి జగన్కు జైలు బంధం ఉంది. ఎంఆర్ ప్రాపర్టీస్ కేసులో జగన్తో పాటు నర్రెడ్డి సునీల్ రెడ్డి జైల్లో ఉన్నారు. జగన్కు బినామీగా డొల్ల కంపెనీలు తెరుస్తారని నర్రెడ్డి మీద గతం నుంచి అభియోగాలు ఉన్నాయి. నర్రెడ్డి సునీల్ రెడ్డి జగన్ భార్య భారతి తరపు బంధువు కూడా. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత నర్రెడ్డి సునీల్ రెడ్డి జగన్కు సన్నిహితంగా మెలిగారు. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకు ముందు కూడా వివిధ కంపెనీలను రిజిస్టర్ చేయించారు. అందులో నర్రెడ్డి సునీల్ రెడ్డి డైరెక్టర్గా ఉన్నారు. ఈ కంపెనీలో మద్యం ముడుపులకు సంబంధించి సొమ్మును రూటింగ్ చేసినట్లు సిట్ భావిస్తోంది. ఇందుకు సంబంధించి ప్రాథమిక ఆధారాలను కూడా సిట్ అధికారులు సేకరించినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే హైదరాబాద్, విశాఖలోని సునీల్ రెడ్డికి చెందిన 10 సంస్థల్లో ఏకకాలంలో సోదాలు చేస్తున్నారు. హైదరాబాద్లో సునీల్ రెడ్డికి చెందిన 8 కంపెనీలకు 4 ప్రాంతాల్లో కార్యాలయాలు ఉన్నాయి. ఇందులోనే 8 సంస్థల కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. Banjara Hills road number 3 Sneha house, Banjara Hills road number 2 Sagar society, Katedan Rajender Nagar, Khairatabad Kamalapuri colony phase 1లో SIT సోదాలు జరుగుతున్నాయి. RR global enterprises, green smart Infracon, green tech engineering systems, Shekhar foundation, green tel enterprises, green cart media, Violeta furnitures, green smart, Jenny's petrochemicals and logistics, green fuels global trading కంపెనీలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్లోని 8 సంస్థలకు చెందిన కార్యాలయాల్లో 13 బృందాలు సోదాలు చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటి వరకు జరిగిన సోదాల్లో పలు కీలక డాక్యుమెంట్స్ను సిట్ స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. విశాఖలో 2 కంపెనీలకు సంబంధించి వాల్తేరు రోడ్లోని భవనంలో కార్యాలయం ఉంది. ఇందులోనే 2 సంస్థల కార్యకలాపాలు సాగుతున్నాయి. గ్రీన్ఫీల్డ్ షిప్పింగ్కు సంబంధించి సంస్థలు కార్యకలాపాలు ఇందులో నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. కార్యాలయంలోని కంప్యూటర్ హార్డ్ డిస్కులు, ఫైళ్లలోని సమాచారాన్ని సిట్ బృందం సేకరించి క్రోడీకరిస్తోంది.
హైదరాబాద్, విశాఖలోని సంస్థల్లో సేకరించిన సమాచారాన్ని సిట్ అధికారులు ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటున్నారు. మద్యం ముడుపుల సొమ్ము తరలింపునకు సంబంధించిన వివరాలను రాబడుతున్నారు. అంతిమ లబ్ధిదారును తేల్చే పనిలో నిమగ్నమయ్యారు. ఈ సోదాల్లో లభించిన సమాచారం ఆధారంగా మద్యం ముడుపుల కేసులో మరికొందరి పేర్లు తెరపైకి వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు.